ఉమ్మడి కడప జిల్లాలో ఉప ఎన్నిక ఫలితాల ఉత్కంఠ నెలకొంది. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. Maulana Azad National Urdu University polytechnical కళాశాలలో కౌంటింగ్ జరుపుతున్నారు. అయితే వైసీపీ ఏజెంట్లు లేకుండానే కౌంటింగ్ సాగుతోంది. ఎన్నికల్లో అవకతవకలు జరిగాయంటూ వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సంఘం తీరు నిరసిస్తూ వైసీపీ ఏజెంట్స్ బాయ్కాట్ చేశారు.
సుబ్బన్న అన్నాడు సార్.
బైపోల్ కౌంటింగ్ విధుల్లో 30 మంది సూపర్వైజర్లు, 60 మంది కౌంటింగ్ అసిస్టెంట్లు, ముగ్గురు అసిస్టెంట్ స్టాటిస్టికల్ అధికారులు ఉన్నారని తెలిపారు జెడ్పీసీఈఓ. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి 10 టేబుళ్లు ఏర్పాటు చేశారు. ఒక రౌండ్లో లెక్కింపు పూర్తవుతుందని తెలిపారు. ఇక ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి 10 టేబుళ్లు ఏర్పాటు చేయగా 3 రౌండ్లలో లెక్కింపు పూర్తవుతుందని వివరించారు. మధ్యాహ్నం వరకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. పులివెందులలో మొత్తం ఓట్లు 10,601 కాగా 8,103 ఓట్లు పోలయ్యాయి. ఇక ఒంటిమిట్టలో మొత్తం 24,606 ఓట్లుంటే 20,681 ఓట్లు పోలయ్యాయి. ఆ రెండు కూడా వైసీపీ సిట్టింగ్ సీట్లు. అయితే కూటమి విజయం ఖాయమనే ధీమాలో ఉన్నారు తమ్ముళ్లు.
ఉమ్మడి కడప జిల్లాలో ఉప ఎన్నికల ఫలితాల ఉత్కంఠ నెలకొంది. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది ఉదయం 8 గంటల నుంచి. ఇక లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ హుసేన్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. హుసేన్, ఏమిటి సంగతి? ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది? అలాగే దాదాపుగా గంట అయింది ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమై, ఎటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి? అలాగే ట్రెండ్స్ ఏమైనా ఊహించగలుగుతున్నారా వాళ్ళు ఎవరైనాను? అలాగే మీడియాకి వచ్చి చెప్పడం కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఎంత అంటే ఎన్ని గంటలకు ఒకసారి బయటకు వచ్చి చెప్తూ ఉంటారు? లేకపోతే ఒక యతిమిద్ధంగా ఒక సమయం ఏమైనా పెట్టుకున్నారా? ఏమిటి situation?
Okay, thank you Ramana. Kadapa జిల్లాకు సంబంధించినటువంటి రెండు ఉప ఎన్నికల కౌంటింగ్ దాదాపు మొదలైపోయి గంట సేపు అవుతుంది, ఒక 1 అవర్ అవుతుంది. అయితే ఇందుకు సంబంధించినటువంటి లోపల నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇప్పటికే బ్యాలెట్ బాక్స్ అంటే స్ట్రాంగ్ రూమ్ నుంచి బ్యాలెట్ బాక్స్ లను కౌంటింగ్ హాల్లోకి తీసుకుని వచ్చి వాటిలో ఉండేటువంటి బ్యాలెట్లను కట్టలు కట్టేటువంటి ప్రక్రియను అధికారులు మొదలు పెట్టారు. తొలుతగా కొన్ని పోస్టల్ బ్యాలెట్స్ ను వచ్చినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ ను ఎంపిక ఎన్నిక అంటే కౌంటింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని అంటే అక్కడ ముందుగా చెప్పుకున్నటువంటి లెక్క ప్రకారంగా ఆ కట్టలు కట్టి ఆ కట్టలను డివైడ్ చేసి ఓట్ల అంటే పార్టీల వారీగా ఓట్లను లెక్కింపు చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికి ఇక్కడ ఈ కౌంటింగ్ కేంద్రానికి వైసీపీకి సంబంధించినటువంటి ఏజెంట్లు మాత్రం బహిష్కరించారు టోటల్ గా. అయితే నేషనల్ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు, తర్వాత మరికొంతమంది ఇండిపెండెంట్లకు సంబంధించినటువంటి ఏజెంట్లు ఇక్కడికి కౌంటింగ్ కేంద్రానికి రావడం జరిగింది. ఈ అందుకోసమే అయితే వైసీపీ రాకపోవడంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి కానీ కౌంటింగ్ కు సంబంధించినటువంటి ఇతర టెన్షన్స్ కానీ ఏమాత్రం లేకుండా కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఇక్కడ అంటే మనకు బయట లోపల ఉండేటువంటి సమాచారము ఐఎన్పిఆర్ కు సంబంధించినటువంటి అధికారులు, తర్వాత ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. ఫలితం అంటే తొలి ఫలితం రావడానికి మరో గంట గాని 2 గంటలు గాని పట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పులివెందులకు సంబంధించినటువంటి ఓటర్లు దాదాపు 10,601 మంది ఓటర్లు ఉంటే దాదాపు 8,000 ఓట్లకు పైగా ఇక్కడ పోల్ కావడం జరిగింది. ఈ ఎన్నికలు ఈ ఓట్లు లెక్కింపు చేయడానికి కేవలము ఒక రౌండ్ లోనే ఫలితం వెలువడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఒంటిమిట్టకు సంబంధించినటువంటి ఫలితం కూడా దాదాపుగా ఒక టేబుల్ 10 టేబుల్ మీద జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ ఫలితము దాదాపుగా 12 నుంచి 2 గంటల లోపల మనకు వెలువడేటువంటి అవకాశం ఉంది. Ramana.
ఓకే, ముఖ్యంగా వైసీపీ ఈ కౌంటింగ్ను బాయ్కాట్ చేసింది. అండ్ ప్రజెంట్ ఉన్న కండిషన్లో మీరు నిలబడిన చోటు చూస్తే కనుక వెనకాల చాలా మంది జనాలు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఓవరాల్గా చూస్తే కనుక వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అక్కడికి వస్తున్నారా? అండ్ టీడీపీకి సంబంధించిన ఏజెంట్లు కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏమిటి పరిస్థితి?
అంటే బయట ఉండేటువంటి వాళ్ళను మనము ఒకసారి చూసుకుంటే ఇక్కడ మీడియా పర్సన్స్, తర్వాత పోలీసు అధికారులు, ఇంకా కొంతమంది ఐఎన్టీఆర్ సంబంధించిన అధికారులు, ఇంకా కొంతమంది ఆ రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు మాత్రమే బయట ఉన్నారు. ఆ లోపల మాత్రము అక్కడ జరిగే పరిస్థితి ఎన్నికల కౌంటింగ్ సిబ్బంది, కౌంటింగ్ కు సంబంధించిన సిబ్బంది, ఇతర కొంతమంది భద్రతకు సంబంధించినటువంటి సిబ్బంది కూడా లోపల ఉంటున్నారు. అయితే బయట ఉండేటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఫలితాలను ఇప్పటికే అంటే పోలింగ్ జరిగిన రోజే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారమే ఆ ఫలితాలు కూడా వెలువడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. ఫలితాలు అంటే పోలింగ్ రెండు అంటే ఒంటిమిట్ట, పులివెందుల రెండు కేంద్రాలు కూడా ఆ పోలీసులు తర్వాత ఎన్నికల సిబ్బంది పర్యవేక్షణలోనే అంత ఏకపక్షంగా జరిగాయని కూడా వాళ్ళు ఆరోపించడం జరిగింది. అలాగే ఆ ఎన్నికల కమిషన్ తో పాటు కోర్టును కూడా ఆశ్రయించేటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆ జెడ్పీటీసీ సభ్యుడిగా పోటీ చేసినటువంటి తుమ్మల హేమంత్ రెడ్డి, తర్వాత ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి, ఈ ఇద్దరు కూడా కౌంటింగ్ కేంద్రానికి రానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే నిన్న రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక స్పష్టమైన ప్రకటన అయితే చేశారు. ఇక్కడ జరిగినటువంటి పోలింగ్ పూర్తిగా దౌర్జన్యకాండతో జరిగింది. దీన్ని కేంద్ర బలగాలతో మరోసారి రీపోలింగ్ కు ఆదేశించాలని కూడా చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ పులివెందులకు సంబంధించినటువంటి రెండు కేంద్రాల్లో రీపోలింగ్ నిన్నటి రోజున ఏర్పాటు చేశారు. అయితే ఈ రెండు రీపోలింగ్ కూడా వైసీపీ పూర్తిగా బహిష్కరించింది. ఆ సందర్భంలోనే ఇవాళ జరిగేటువంటి కౌంటింగ్ కార్యక్రమాన్ని కూడా వైసీపీ పూర్తిగా బహిష్కరించిందని చెప్పుకోవచ్చు Ramana.
Okay, thank you Sen.